హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు వయసులో ఉన్నటువంటి చిన్న బిడ్డలకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యవనస్తులారా, మీరందరూ మరి చదువుకొని చిన్న వయసులో మంచిగా రాణిస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఈ రోజున వ్యవస్థలో జరుగుతున్నటువంటి భయానకమైన పరిస్థితుల్లో మరి దేశం రాజకీయంగా మరి అధ్వాన్న పరిస్థితుల్లో ఉన్నది. ప్రభుత్వాల మీద, నాయకుల మీద నమ్మకాలు అయితే లేకుండా పోయాయి. అందుకని ఎలక్షన్లో మీరు కంపల్సరిగా మీ ఓటు హక్కును మరి రాబోయే రోజుల్లో మరి మంచిగా ఆలోచించి మరి మంచి నాయకులను ఎన్నుకొని భవిష్యత్ తరాలకు కావాల్సినటువంటి మంచి భవిష్యత్తును మరి ఉపాధి రంగాల్లో ఉన్నటువంటి పరిస్థితులను మరి అర్థం చేసుకొని మీరు ముందుకు వెళ్ళవలసిందిగా మనసారా కోరుకుంటున్నాను. అలాగనే ప్రతి రంగం మరి ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఈ ప్రైవేటీకరణ అనేది అది ఒక పెద్ద తీవ్రవాద సంస్థ లాంటిది. ప్రతి రంగం మరి ఎస్సీ, బీసీ, ఓసీ ఈ విధంగా మరి ఆ పరిస్థితులకు అనుకూలంగా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నిర్ణయించేటువంటి ఆ నిబంధనలకు కట్టుబడే ఉండాలి. అలాగనే ప్రైవేటీకరణ అనేది పెద్ద తీవ్రవాదం. అది దాన్ని ఎవరైతే ప్రమోట్ చేస్తాడో వాడిని ఈసారి ఎలక్షన్లో వాడికి బుద్ధి చెప్పాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఆర్టీసీ, రైల్వే, పోస్టల్ ఈ విధంగా మరి మరి కీలకమైనటువంటి రంగాలు అవి. రైల్వే వ్యవస్థ కూడా ఈ మధ్య మరి ప్రైవేటీకరణ చేస్తున్నారని తెలిసి నేనైతే చాలా బాధపడుతున్నాను. అలాగనే అసెంబ్లీలో ఈ ప్రైవేటీకరణ ఏమైందంటే అసెంబ్లీలో, పార్లమెంట్లో ఏ జాతి అయితే కూర్చుంటుందో ఆ జాతులకే మరి వాళ్ళు దోచిపెట్టడం జరుగుతూ ఉంది. అలాగనే క్రమబద్ధీకరణ వైపు వెళ్ళాలని, ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వ రంగాల్లో ప్రభుత్వం చేతులు ఉండేటువంటి విధానంగా మనందరం ఆలోచించి మరి అలాంటి ప్రభుత్వాలకు మనం బుద్ధి చెప్పాల్సిందిగా నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనాథుడు శ్రీనివాస్ ఉంటా మరి. ధన్యవాదాలు.